హాయ్ హలో నమస్తే, welcome to Kpl farming YouTube channel. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి ఫ్రెండ్స్. టుడే స్ప్రేయింగ్ వచ్చేసి మనం థర్డ్ స్ప్రేయింగ్ చేస్తున్నాం అనమాట. మన తోటకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న మన తోట ఇది. దీనికి మనం మూడోసారి అయితే స్ప్రే చేస్తున్నాము. మొదటి దాపగా మనము మట్టి సల్ఫర్ అండ్ సైపర్ మిథైన్ అయితే స్ప్రే చేయడం జరిగింది. రెండోసారి అయితే కొంచెం నల్లి ఉండడం వల్ల అలాగే ముడత ఉండడం వల్ల మనం డిసైడ్ అయితే స్ప్రే చేయడం జరిగింది. డిసైడ్ మూడు పదహారులు. సో ఇప్పుడు థర్డ్ స్ప్రేయింగ్కి వచ్చేసి మన తోటకి మనం విశ్వ విశ్వ అగ్రిటెక్ వాళ్ళది దేవర అయితే తేవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ దేవర అనే మందు అయితే ఇప్పుడు నిన్ననే లాంచ్ అయిందనమాట విశ్వ అగ్రిటెక్లో. మనం ఆల్రెడీ విశ్వ వాళ్ళది అన్ని ప్రోడక్ట్స్ యూజ్ చేశాము. సో దీనివల్ల మనకు పై ముడత, కింది ముడత, నల్లి, పురుగు అన్ని రకాలుగా ఆల్ ఇన్ వన్ ఒకటే పనిచేస్తుందండి. ఇది పావు లీటరు పది ట్యాంకుల కానీ నేనైతే తేవడం జరిగింది. దీంతో నల్లి కూడా పోతుంది అండ్ లైట్ గ్రోత్ అయితే ఉంటుందన్నమాట. ఇది ఆర్గానిక్ ప్రోడక్ట్ మన విశ్వ అగ్రిటెక్ వాళ్ళది దేవరా అనేది. సో దీన్ని స్ప్రే చేస్తున్నాను మూడో దాపగా. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా ఫోన్ చేయండి, మీకు రిజల్ట్ కూడా చూపిస్తాను. నేను ఇవాళ స్ప్రే చేస్తున్నాను కదా, ఇంకో మూడు రోజుల్లో మళ్ళీ దీని రిజల్ట్ పనితనం ఎలా ఉందో మీకు ప్రతి ఒక్కటి తోటలో, ఇగో బ్యాక్ సైడ్ కనిపిస్తున్న మన తోట, ఇందులో అయితే చూసి మీకు రిజల్ట్ అయితే మళ్ళీ వీడియో పెడతాను ఫ్రెండ్స్. మీకు ఈ మందు గురించి ఏమైనా అవగాహన లేకున్నా ఫోన్ చేయండి, మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇది మారుతి రైతు నేస్తం షాప్లో అయితే లభిస్తుంది. మీరు కూడా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, మీకు పార్సల్ అయినా పంపిస్తాము. దేవర అనే మందు నిన్ననే అయితే నిన్ననే లాంచ్ అయింది. సో నేనే ఫస్ట్ తేవడం జరుగుతుంది, మందుని తెచ్చి నేనే స్ప్రే చేస్తున్నాను. సో నా తోట చూసి మీరు కూడా ఫాలో అవ్వండి. మీకు కూడా ఏమైనా డౌట్ ఉన్నా ఫోన్ చేయండి. ఇప్పుడు నేను స్ప్రే చేస్తున్నాను, సరేనా ఫ్రెండ్స్. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you. చూస్తున్నారుగా, నేనైతే ఇప్పుడు మందు అయితే మిక్సింగ్ చేస్తున్నాను. ఓన్లీ సింగిల్ బాటిల్ అనమాట, ఆల్ ఇన్ వన్, అన్నిటికీ పని చేస్తుంది ఇది పది ట్యాంకులకు. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్.